హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఈ బ్లౌజ్ మోడల్ని ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను. ఇది సీతారామం బ్లౌజ్ మోడల్ కదా, దీనికి ప్రిన్స్ కట్ కట్ చేశానండి. ఆ వీడియో ఇంతకు ముందు వీడియోలో ఉంది. మొత్తం cutting, back part design potli buttons తోటి స్టిచ్ చేశాను. ఇక్కడైతే ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు అటాచ్ చేసేస్తాను అనమాట స్టిచ్చింగ్ తోటేను. ఇలా మొత్తము ఫ్రంట్ పార్ట్ కూడా ప్రిన్స్ కట్, సైడ్ జాయింట్, ఇది ఫ్రంట్ పార్ట్ మొత్తము కూడా అటాచ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడైతే అటాచ్ చేసేసాను. అటాచ్ చేసేసిన తర్వాత ఈ పార్ట్ ఇక్కడ అటాచ్ చేయాలి కదా, దానికోసం కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఎగుడు దిగుడు అయితే వస్తాయి. ఇక్కడైతే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇది ఎలా కట్ చేశాను అనేది దీనికి ముందు వీడియోలో అప్లోడ్ చేశాను, ఇది చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలా ఈజీ వేలో చూపిస్తున్నాను అనమాట. ఇలా ఒక డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ దారపోగులు అనేవి బాగా వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని నేను అలాగా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచాను ప్రతి చోటాను. ఇదిగో ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు కూడా ఒక డార్స్ అనేది వేశాను. ఇప్పుడు ఉక్స్ పట్టి వేస్తున్నాను అనమాట. ఉక్స్ పట్టి ఇలా డౌన్ నడుము నుంచి వేస్తాం కదా, ఇలాగ ఫస్ట్ ఒక కుట్టు వేసేసి, మీకు ఆల్రెడీ తెలుసు ఉక్స్ పట్టి కాజాపట్టి ఎలా వేసుకోవాలి అనేది, బట్ అయినా నేను ఇక్కడ కుట్టి చూపిస్తున్నాను. ఉక్స్ పట్టి కాజాపట్టి వేసిన తర్వాత కాలర్ వేస్తున్నాను అనమాట. ఇది సీతారామం బ్లౌజ్ మోడల్. బ్యాక్ కూడా నేను అదే మోడల్ పెట్టాను పోట్లీ బటన్స్ తోటి. ఇక్కడ ఓన్లీ కాలర్ బార్డర్ తోటి పెట్టానండి. ఇప్పటివరకు బార్డర్తో అయితే ఎవరు పెట్టలేదు, ప్లెయిన్ క్లాత్ తోటి పెట్టారు. నేను ఫస్ట్ ట్రై చేశాను అనమాట. లుక్ బాగుంటుందని చెప్పేసేసి హ్యాండ్స్కి కానీ నడానికి కానీ బార్డర్ అనేది వేయలేదు. బార్డర్ చిన్న బార్డర్ ఒక బార్డర్ ఉంది, అది హ్యాండ్స్కి వేయాలనుకుంటున్నాను. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఉక్స్ పట్టి అయిపోయింది, కాజా పట్టి వేస్తున్నాను. ఉక్స్ పట్టి లోపలికి మొత్తం లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేసేసాను అనమాట. ఇప్పుడు కాజా పట్టి వేస్తున్నాను. కాజా పట్టి మెడవైపు నుంచి వేసుకోవాలి. ఇది ఒక్కొక్క వాళ్ళు ఉక్స్ పట్టిని కుడివైపు పెట్టుకుంటారు, ఒక్కొక్కళ్ళు కాజా పట్టిని కుడివైపు పెట్టుకుంటారండి. అది ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే ఎప్పుడు ఇలానే స్టిచ్ చేస్తాను. ఇప్పుడు ఇదైతే బయటికి రావాలి. ఉక్స్ పట్టి అనేది మొత్తం లోపలికి ఫోల్డ్ చేసేస్తాము. కాజా పట్టి ఏంటంటే ఇలాగా బయటికి రావాలి. కాజాలు దీని మీద డబల్ స్టిచ్ వేసుకొని ఆ రెండిట్ల మధ్యలో వేస్తామన్నమాట. ఇక్కడ డబల్ స్టిచ్ కూడా వేయటం కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే అయిపోయింది. ఒకసారి ఇది ఇలాగా ప్లేస్ చేసుకొని కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని ఇక్కడ ఎక్సెస్ పార్ట్స్ ఏదైతే ఉందో అది కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు నుంచి మొత్తం కాలర్ డీటెయిల్డ్గా స్లోగానే వీడియో తీసానండి, చూడండి. ఇక్కడ కొంచెం ఎక్సెస్ ఉన్నాయి కదా, ఆ రెండు పార్ట్లకి ఎక్సెస్ కట్ చేసేసి నీట్గా ఇప్పుడు ఒక ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని లైనింగ్ పీస్ తీసుకొని ఈ రెండు నెక్కులు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఉక్స్ పట్టి కాజా పట్టి కరెక్ట్గా వేసాను కదా, దాన్ని ఒకదాని మీద ఒకటి పెట్టేసేసి చూపిస్తున్నాను నెక్ ఎలా ఉందో అలాగా. ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా ఉంది చూస్తున్నారు కదా, నెక్ ఎలా ఉందో అలాగా. ఇప్పుడు దీని ప్రకారం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ సేమ్ క్లాత్ అవ్వటం వల్ల మీకు అంతగా కనిపించట్లేదు. ఇప్పుడు ఈ నెక్ ప్రకారము ఇలా గీసి ముక్కుతోటి గీసుకోవాలన్నమాట. ఈ విధంగా నెక్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు టేప్ సహాయంతో 1.5 1.5 ఇంచ్ ఇక్కడ చూస్తున్నారు కదా, 1.5 ఇంచ్ కరెక్ట్గా 1.5 ఇంచ్ మార్క్ చేస్తున్నాను. మొత్తము కూడా నెక్ చుట్టూతూ ఈ విధంగా మార్క్ చేస్తున్నాను అనమాట. 1.5 ఇంచ్ జాగ్రత్తగా చూసినట్టయితే ఇదే మీరు క్యాన్వాస్ పేపర్ మీద కూడా గీసుకోవచ్చు. నేను డబల్ లేయర్ అంచేస్తున్నాను అనమాట. ఇది మధ్యలోకి వస్తుంది అందుకని చెప్పి నేను క్యాన్వాస్ పేపర్ కాకుండా ఈ క్లాత్ మీద గీస్తున్నాను. ఇక్కడ మొత్తము కూడా ఇది ఫోల్డ్ చేసేసాను. మీకు అబ్జర్వ్ చేసినట్టయితే కరెక్ట్గా నెక్ సగానికి ఫోల్డ్ చేసేసి ఈ విధంగా గీస్తున్నాను అనమాట. ఇదిగోండి మొత్తము కూడా ఇలా గీసేసి ఇక్కడ కార్నర్లో అయితే ఇక్కడ కార్నర్లో కూడా ఇలా ప్లేస్ చేసుకొని ఇక్కడ వచ్చేసేసి ఇలా పైకి గీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా షేప్ ఇచ్చుకోవాలి అంతేను. ఈ విధంగా గీసేసుకోవాలి. కొంచెం రౌండ్ తీస్తున్నాను నేను అంతేను. ఇప్పుడు దీని ప్రకారం కట్ చేసేసుకోవాలి. చూడండి కరెక్ట్గా వచ్చేస్తుంది. రెండు వైపులా గీయాల్సిన పని లేదనమాట. ఇలాగా మొత్తము కట్ చేసేసుకోవాలి రెండు వైపులా. ఇప్పుడు దీని ప్రకారం నేను పెద్ద అంచు కట్ చేశాను కదండి, దాని మీద ఈటిని పెట్టి కట్ చేస్తాను అనమాట. మీకు ఫ్రంట్ ఒక పిక్ అయితే యాడ్ చేశాను కదా, first starting same as it is అలానే దీన్ని ఆ నెక్ మీద ఆ బార్డర్ మీద పెట్టి ప్లేస్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు బార్డర్ మీద పెడుతున్నాను. ఇక్కడ కర్వ్స్ ఉన్నాయండి, నేను అబ్జర్వ్ చేయలేదు. సో ఈ కర్వ్ ప్రకారం కట్ చేస్తే బాగుంటుంది అనిపించింది. నార్మల్గా అయితే ఇలా పెట్టేసేసి కట్ చేద్దాం అనుకున్నాను, బట్ ఇక్కడ ఇలా ప్లేస్ చేస్తే ఈ కర్వ్ కూడా వస్తుందని చెప్పి చూస్తున్నాను అనమాట. మనం డిజైన్ బట్టి కూడా వెళ్ళాలి కదా, అటు ఇటు కూడా క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా ప్లేస్ చేశాను అనమాట. ఒకటి ఇటువైపు ప్లేస్ చేస్తే దీనికి ఎదురు రెండు ఒకే వైపు ప్లేస్ చేయకూడదు, రెండు ఒక సైడ్ వచ్చేస్తాయి అనమాట. అది కూడా చూసుకోవాలి. ఇక్కడ నేను కరెక్ట్గా ఈ బార్డర్ కోణం ఎలా వస్తుందో చూసుకొని ఈ విధంగా ప్లేస్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీనికి ఇటువైపు ప్లేస్ చేయాలి. ఒకటేమో కుడివైపు వస్తుందండి కనపడే వైపు, ఇంకోవైపు పళ్ళు వచ్చేస్తుంది కదా. సో అందుకని నేను ఒకటి జాగ్రత్తగా ఇలాగ డిజైన్ వచ్చేలా విధంగా కట్ చేస్తున్నాను. ఇంకొకటి కూడా డిజైనే వచ్చిందండి.
ఇప్పుడు పై వైపు పెడితే మనకి కుట్టడానికి కుదరదు కదా, అందుకని కింద వైపు పెట్టాను అనమాట. అది మనకి పైకి వైపుకి రావాలి కదా, అందుకని కింద వైపు ప్లేస్ చేసి ఫస్ట్ అటాచ్ చేస్తున్నాను అనమాట. జాగ్రత్తగా పాదాన్ని పైకి తీస్తూ ఇలాగ కట్ చేస్తూ ఉండాలి, కుడుతూ ఉండాలన్నమాట. పాదాన్ని పైకి పెడుతూను ఇలాగ మొత్తము అటాచ్ చేయాలి. అటాచ్ చేసేసి కట్ చేసేసేయాలన్నమాట రెండు క్లాత్లును. నేను చాలా జాగ్రత్తగా కట్ చేస్తున్నాను, I mean attach చేస్తున్నాను చూడండి. అటాచ్ చేసాక కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ చుట్టూతూ అటాచ్ చేశాను, ఇటువైపు అటాచ్ చేయలేదండి. ఇప్పుడు కట్ చేసేసేయాలి మొత్తము కూడాను జాగ్రత్తగాను. నేను ఒక సైడే అటాచ్ చేశాను, ఇటు సైడ్ అటాచ్ చేయాలి. ఇటువైపు నెక్కి అటాచ్ చేస్తాం కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు ఇలా మొత్తము కట్ చేసేసిన తర్వాత ఇదిగోండి చూడండి, డిజైన్ అయితే వచ్చింది వన్ సైడ్. ఇప్పుడు దీని ప్రకారమే ఇంకొకటి కూడా లోపల వైపుకే అటాచ్ చేశాను, అటాచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు దీనికి ఎదురు ఇలా పెట్టుకొని లోపల వైపుకే అటాచ్ చేయాలి. ఇక్కడ మటుకు ఏమాత్రం కన్ఫ్యూజ్ అవ్వకూడదు, అందుకని ఇంకోండి ఇక్కడ కూడా ఈ మోడల్కే రౌండ్గా వచ్చేలాగా పెట్టాను అనమాట. అక్కడ పైన ఒక కర్వ్ ఉంది కానీ మొత్తం రాదు కాబట్టి కిందకి ప్లేస్ చేసి దీని మాదిరే అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మటుకు జాగ్రత్తగా చూసుకోవాలి, రెండు ఒక సైడ్ వచ్చేయకూడదు అనమాట. ఇలా మొత్తము అటాచ్ చేసేసిన తర్వాత కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు దీన్నే ఇది కుట్టడం కంప్లీట్ అయిపోయింది, కానీ చుట్టూతూ కట్ చేసేస్తున్నాను. ఇది చుట్టూతూ అయితే కట్ చేశాను, కుట్టానండి. అలానే రెండో దాని వైపు కూడా ఇటు సైడ్ కుడుతున్నాను, నెక్ వైపు కుట్టాను. ఇది జాగ్రత్తగా నెక్ కట్ అవ్వకుండా, స్టిచ్చింగ్ కట్ అవ్వకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు ఒకదానికి నేను ఇటు సైడ్ కుట్టలేదు, సో అందుకని అటాచ్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు డబల్ లేయరు నేను అంచే వేస్తున్నాను, దానికోసం ఈ అంచు సరిపోతుందా లేదా అని ప్లేస్ చేస్తున్నాను అనమాట. ఇది కనుక సరిపోకపోతే క్లాత్ వేసేద్దాం అనుకున్నాను, బట్ అటు తిప్పి ఇటు తిప్పి ఎట్టాగొట్టాగా క్లాత్ అయితే ఇలాగ పెట్టేసేసి సరిపెట్టాను అనమాట. ఇదిగోండి మళ్ళీ దీన్ని ఒకే విధంగా ఒకే వైపు పెడితే మళ్ళీ ఒకే సైడ్ వచ్చేస్తాయి కదా. ఇలా ప్లేస్ చేస్తే ఏంటంటే మనకి ఈ క్లాత్ అనేది కనపడకుండా ఈ క్లాత్ లోపలికి వెళ్ళిపోతుంది. మంచి వైపు ప్లేస్ చేస్తున్నాను చూడండి, మీరు అబ్జర్వ్ చేసినట్టు అయితే ఇలాగ మంచి వైపు క్లాత్ ఇలాగా ఉల్టా తిప్పితే రెండు వైపులా మంచి సైడ్ వచ్చే విధంగా ప్లేస్ చేసి కుడుతున్నాను అనమాట. ఇప్పుడు చుట్టూతూ కుట్టేసేస్తున్నాను. తర్వాత అటాచ్ చేసేటప్పుడు ఈ కుట్టు అనేది తీసేసాను. ఇక్కడ ప్లేస్ చేసి సేమ్ యాస్టీస్ ఒకేలాగా ఒకేసారి కుట్టు లాగేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. అందుకని పక్కకి తీసేసి మళ్ళీ ఇలాగ కుడుతున్నాను అనమాట. చూడండి అటు ఇటు పెట్టేసేసి చుట్టూతో స్టిచ్ చేసేస్తున్నాను అనమాట ఈ విధంగాను.
వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఒకసారి నా ఛానల్లోని వీడియోస్ని అబ్జర్వ్ చేయండి. ఈ బ్లౌజ్ మొత్తము కావాలనుకుంటే దీని ముందుకు వీడియో అలానే హ్యాండ్స్ వీడియో సపరేట్ అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఇదే దగ్గర దగ్గర 15 మినిట్స్ వచ్చేస్తుంది అనమాట. మరి హాఫ్ అన్ అవర్ వచ్చేస్తే బోర్ కొట్టేస్తుంది, చూడరు. ఈ వీడియో చూడటమే గగనం అనమాట. అందుకనే నేను తక్కువ తక్కువే టైము చూస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది కూడా ఇటువైపు కూడా స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని కూడా కట్ చేసేస్తున్నాను అనమాట. కట్ చేసేసి రివర్స్ చేసుకోవాలి. అప్పుడు రెండు వైపున బార్డర్ అనేది వస్తుంది, కొంచెం స్టిఫ్గా అనేది వస్తుంది కాలర్. ఇది ఎప్పుడుదో మోడలేనండి, బట్ నేను అంచు కుడితే ఈ మోడల్కి బాగుంటుంది అన్నట్టు నేను దీనికి ఇలా కుడుతున్నాను అనమాట. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు రివర్స్ చేస్తున్నాను చూడండి. బార్డర్ అయితే స్ట్రైట్ పీస్ వచ్చింది. దీని తర్వాత కావాలంటే హిప్ బెల్ట్ కింద కూడా వాడచ్చు. ఇక్కడ ఇలాగ రివర్స్ చేసినప్పుడు ఇక్కడ కుట్టు అనేది వేస్ట్ అనిపించింది అనమాట. సో అందుకని నేను కుట్టు అనేది మళ్ళీ తీసేసి ఇలా ఓపెన్ చేసేసాను. అందుకని చెప్పి ఇక్కడ ఓపెన్ చేస్తాను. ఎలాగో మనం షోల్డర్ దగ్గర వస్తుంది కదా, అక్కడ ఎలాగో స్టిచ్ చేస్తాం కదా అన్నట్టు ఇక్కడ ఓపెన్ చేసేసి ఇప్పుడు ఈ కార్నర్లో ఒక కుట్టు అనేది వేస్తున్నానండి. ఇక్కడ డిజైన్ ప్రకారం మనం కట్ చేసాం కానీ ఆ డిజైన్ అనేది లోపలికి వెళ్ళిపోయింది, కానీ కుడివైపు మటుకు వచ్చిందండి డిజైన్. ఇక్కడ కూడా కుట్టు అనేది ఓపెన్ చేసేస్తున్నాను, అంటే కుట్టుకుంటూ వెళ్తున్నాను అనమాట. మోడల్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు ఫస్ట్ పిక్ యాడ్ చేశాను కదా, ఇలాగా ఇక్కడైతే ఈ డిజైన్ అయితే వచ్చింది రౌండ్. సో దీనికి కార్నర్లో ఒక కుట్టు అనేది వేస్తున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో నాదే కాబట్టి వేసుకొని కూడా చూపిస్తాను నెక్ ఎలా వచ్చిందనేది చూడొచ్చు, ఫిట్టింగ్ ఎలా ఉందనేది. ఇప్పుడు చుట్టూతూ స్టిచ్చింగ్ వేసేసుకున్న తర్వాత స్టిఫ్గా బాగుందనమాట. కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి, ఎందుకంటే కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. మనం రివర్స్ చేసేటప్పుడు క్లాత్ అనేది కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది. అలా కాకుండా నీట్గా ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలానే ఇటు సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ నెక్కి జాయింట్ చేసేసేయాలి. ఇక్కడ నెక్కి జాయింట్ చేసేటప్పుడు జస్ట్ ఇలాగ ఫస్ట్ ప్లేస్ చేసుకొని నేను రెండు వైపులా కుట్టు అనేది అంచు అనేది వేసాను కాబట్టి ఫస్ట్ ఇటువైపు అటాచ్ చేయాలి. ఇలా అటాచ్ చేయటం వల్ల నెక్ తిప్పి స్టిచ్ చేసేసేయచ్చు అనమాట. మనం నెక్ కుట్టలేదు కదా తిప్పి, అందుకని ఫస్ట్ ఇలాగా కాజా పట్టి వైపు కాబట్టి కొంచెం యువతలకి పెట్టి అటాచ్ చేస్తున్నాను. అదే ఉక్స్ పట్టి వైపు అనుకోండి కార్నర్ వరకు పెట్టేసేసి అటాచ్ చేయొచ్చు. ఇలా పెట్టేసేసి ఈ విధంగా ఫస్ట్ లోపలికి ఫస్ట్ జాయింట్ చేస్తున్నాను. లోపలికి జాయింట్ చేసిన తర్వాత పైకి తిప్పేసేస్తున్నాను అనమాట.
ఇప్పటి వరకు కుట్టింది ఒక ఎత్తు అయితే ఇక్కడ అటాచ్ చేయటం అనేది ఒక ఎత్తు, నీట్గా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసేసేయాలి. అంతకన్నా ముందు చిన్న చిన్నగా టక్స్ పెట్టుకుంటే నీట్గా వస్తుందన్నమాట. రివర్స్ చేసినప్పుడు తిత్తులేమీ రాకుండాను. చూడండి, ప్లెయిన్ మీద బార్డర్ తోటి ఇలాగా కాలర్ కుట్టేవాటికి చాలా లుక్ వచ్చింది. ఇక్కడ కొంచెం ఇలాగ కుట్టు అనేది పైకి కనపడుతుంది కానీ కట్ చేసేసుకోవచ్చు, లేదంటే తిప్పి స్టిచ్ చేసేసుకోవచ్చు. ఎలాగూ దీని మీద ఉక్స్ పట్టి వస్తుంది కాబట్టి అంత కనపడదు. ఇప్పుడు దీని మీద నీట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చాలా నీట్గా వచ్చిందండి కాలర్ అనేది. నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే ప్లెయిన్ మీద ఎప్పుడు బార్డర్స్ని మనం హ్యాండ్స్కే వేస్తాము. ఒకసారి ఇలాగ కాలర్కి వేసి చూడండి, లుక్ అయితే హైలైట్ అయిపోతుంది. నేను బ్యాక్ కూడా పోట్లీ బటన్స్ తోటి స్టిచ్ చేశాను, చాలా బాగా వచ్చింది. యాక్చువల్లీ ఈ శారీ స్టిచ్ తీసుకున్నప్పుడైతే దీని మీద మనం వర్క్ చేద్దాం అన్నట్టు అనిపించింది. ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది కదా, శారీ కలర్ తోటి వర్క్ అయితే బాగుంటుంది అనిపించింది. కానీ నేను తర్వాత ఈ బార్డర్ తోటి ఇలా స్టిచ్ చేస్తే బాగుంటుంది అనిపించి ఇలా స్టిచ్ చేస్తున్నాను అనమాట. లుక్ అయితే హైలైట్ అయిపోయిందండి, చాలా బాగుంది. స్టిచ్ చేసిన తర్వాత లుక్ నాకే బాగా అనిపించింది. ఎందుకంటే బార్డర్ తోటి స్టిచ్ చేశాను కదా, మనం నెక్ మెడలో ఏం వేసుకోకపోయినా అంత బాగా కనిపించదు, చాలా బాగుంటుంది. ఇదే బాగా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. మన నెక్ సెట్ కానీ నెక్లెస్ కానీ ఏం పెట్టుకోని అవసరం లేదు, ఇంత హైలైట్గా ఉందన్నమాట. చూడండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.